హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. కొత్తిమీర పాలకూర తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. బ్లైండర్లో వేసుకుని చేసుకుంటే చిన్న ముక్కలుగా అవుతాయి. మీరు కడుక్కున్న తర్వాత ఇలా పిండుకుని ఒక్క ఐదు నిమిషాలు అనేది క్లాత్ మీద ఆరబెట్టుకున్న తర్వాత బ్లెండర్లో వేసుకుంటే వాటర్ అనేది లేకోకుండా ఉంటుంది. ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని జీడిపప్పు వేయించుకోండి. జీడిపప్పు వేగిన తర్వాత కొత్తిమీరని బ్లైండ్ చేసుకున్నాం కదండి, దాన్ని వేసుకుని కలుపుకోండి. వెంటనే శుభ్రంగా కడుక్కున్న బాస్మతి రైస్ని యాడ్ చేయండి. తర్వాత కలుపుకొని లో ఫ్లేమ్ మీద వేగనివ్వండి. పైన లిడ్ పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అల్లం కొట్టుకోండి. అలాగే వెల్లుల్లి దర్బలు కూడా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న అల్లం వెల్లుల్లి దర్బల్ని చూడండి, కొంచెం ఎక్కువ పరిమాణంలో కట్టుకోండి. మనం గ్రైండ్ చేయట్లేదు కదా, అందుకని కొంచెం ఎక్కువగానే కొట్టుకోవాలి. తర్వాత వాటర్లో యాడ్ చేసుకోండి. బియ్యం ఎంత తీసుకుంటే దానికన్నా తక్కువ పరిమాణంలో వాటర్ తీసుకోవాలండి. అంటే వన్ is to two రేషియోలో పోసుకున్నాం అనుకోండి, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్కి కొంచెం తక్కువగా తీసుకోవాలి. దాంట్లోకి యాడ్ చేసుకోండి. నేను రెండు గ్లాసులు చేస్తున్నాను బాస్మతి రైస్తో, కాబట్టి నేను నాలుగు గ్లాసుల కన్నా తక్కువ వాటర్ పోసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి కొట్టి వేసుకున్నాను. తర్వాత కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇది స్కిప్ చేసేయచ్చండి. బాగా రైస్ అనేది బాగా అందంగా కనిపించాలంటే కలర్ అనేది యాడ్ చేయాలి. మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. మ్యాక్సిమం నేను వేయనండి, బాగా కనిపించడం కోసం నేను వేస్తున్నాను అనమాట ప్రస్తుతానికి.
ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవైపు లో ఫ్లేమ్లో కుక్కర్ పెట్టుకోండి. ఇంకొక దాని మీద వాటర్ పెట్టుకుని రోల్ బాయిల్ అవుతున్న తర్వాత ముందుగా వేగిన బియ్యాన్ని యాడ్ చేసుకోండి. మూకుళ్ళోవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుని పైన లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. దీనివలన సగం పైన ఇక్కడే ఉడికిపోతుందండి. తర్వాత కుక్కర్లో పెట్టుకుంటే చాలా బాగా ఉడుకుతుంది. ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుని గిన్నెని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ని ఉడకనివ్వండి. అందరూ హై ఫ్లేమ్లో పెట్టుకుంటారండి. ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్లో ఉడకనివ్వకూడదు ఇలాంటి రైస్ పెట్టుకునేటప్పుడు. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్. బియ్యాన్ని ఎంచుకుని ఉడకపెట్టుకోవడం వలన బియ్యం అనేది మెత్తగా అవ్వదండి, కలిసిపోయినట్టుగా అవ్వదన్నమాట. నేతిలో వేయించాం కాబట్టి మెతుకు మెతుకు అనేది అంటదు. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.